ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దసరా మొదలైంది. దసరా మరి అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం చేయడం వల్ల మనకు కలిగే లాభాలేంటి, అలాగే అమ్మవారికి ఒక్కొక్క నైవేద్యం ఒక్కొక్క రోజున ఉంటుంది. తొమ్మిది రోజులు అంటే నవరాత్రులు. సో ఒక్కొక్క రోజున ఏమేం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా ఉత్సవాలను దేశమంతా వివిధ రూపాలలో జరుపుకుంటూ ఉంటారు. మైసూరు, కలకత్తా, ఒడిశా, తెలంగాణ, విజయవాడ, ఖానాపూర్లలో ఒక్కో చోట ఒక్కో విధంగా జరుపుకుంటూ ఉంటారు. ఇవే కాక ఊరి ఊరికి కొన్ని ప్రత్యేక ఉత్సవాలు జరుపుకుంటారు. అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు, పదవ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. అయితే కొందరు ఈ పండుగకు మొదటి మూడు రోజులు పార్వతీదేవికి, తర్వాత మూడు రోజులు లక్ష్మీదేవికి, తర్వాత మూడు రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. అమ్మవారికి చాలా ఆలయాల్లో కుంకుమ పూజలు కూడా జరుపుతారు. ఇక ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ప్రత్యేక నైవేద్యాలు పెట్టిన తర్వాత భక్తులకు ప్రసాదంగా పంచిపెడతారు. మరి ఏ రూపంలో ఉన్న అమ్మవారికి ఏ నైవేద్యం అంటే ఇష్టమో, అలాగే అలా పెట్టడం వల్ల మనకు లాభమో తెలుసుకుందాం. తొలి రోజు శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి పొంగల్ పెట్టాలి. ఇక రెండో రోజు గాయత్రీదేవి పులిహోర పెట్టాలి. మూడో రోజు అన్నపూర్ణాదేవి కొబ్బరి అన్నం పెట్టాలి. ఇక నాలుగో రోజు కాత్యాయని దేవి అల్లం గారెలు పెట్టాలి. ఇక ఐదో రోజు లలితాదేవి దద్దోజనం పెట్టాలి. ఇక ఆరో రోజు శ్రీ మహాలక్ష్మీదేవి రవ్వ కేసరి పెట్టాలి. ఏడో రోజు మహాసరస్వతీదేవి కదంబం పెట్టాలి. ఇక ఎనిమిదో రోజు మహిషాసుర మర్దిని బెల్లం అన్నం పెట్టాలి. ఇక తొమ్మిదో రోజు రాజరాజేశ్వరి దేవి పరమాన్నం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకుండే సకల బాధలు పోయి, అలాగే ఏదన్నా దోషాలు ఉండిపోయి ఆ అమ్మవారి ఆశీర్వాదం ఈ తొమ్మిది రోజుల్లో తప్పకుండా మీకు మీరు ఏదైతే చేస్తారో దానివల్ల మీకు లాభం కలుగుతుంది. అలాగే ఆ దుర్గామాత ఆశీస్సులు మీకు తప్పకుండా ఉంటాయని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.